Hello all, good morning, welcome to V R K post at day number thirteen. So ఈరోజు అయితే నేను ట్రిప్లో మార్నింగ్ సో మార్నింగ్ ఇంకా జర్నీ చేస్తున్నాము. సో వీళ్ళు పెట్రోల్ బంక్ దగ్గర ఆపారు పెట్రోల్ కోసం, డీజిల్ కోసము. సో
సో డీజిల్ కొట్టించుకొని మళ్ళా మనమైతే ఇప్పుడు ట్రెక్కింగ్ స్పాట్ దగ్గరికి వెళ్ళిపోవాలి. అండ్ చూడొచ్చు, బస్సులో మనం వెళ్తున్నప్పుడు పక్కన సీనరీస్ కానీ అన్ని సూపర్ ఉన్నాయి. తర్వాత ఫుడ్ అయితే తిన్నాను నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ ఓకే ఒక హోటల్లో, చిన్న హోటల్లో ఆపారు. ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ట్రెక్కింగ్ మొత్తం చూస్తే ఇప్పుడు you can see the dress. లోపల ఒక టీ షర్ట్ వేసుకొని, తర్వాత పైన స్వెటర్ వేసుకొని, దాని తర్వాత రెయిన్ కోట్ వేసుకున్నా. ఇక్కడ పెడతానే ఉంటుంది వర్షం అని చెప్పారు. సో అందుకని తర్వాత షూస్ కూడా ట్రెక్కింగ్ షూస్ మనం వేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి బేస్ క్యాంప్, అంటే ఇది స్టార్టింగ్ పాయింట్. మనం ఈ వెహికల్స్ అవన్నీ ఇక్కడ పార్క్ చేసేసి ఇక్కడ నుండి మనము నడుచుకుంటూ వెళ్ళాలి. ఓకే, సో ఈ జీపులో అయితే మనం వచ్చేసినాము. బస్ దగ్గర నుండి జీప్లో వచ్చి తర్వాత మొత్తం ఇట్లా వర్షం పడుతుంది ఇప్పుడు. సో హెడ్ కూడా మొత్తం ఇట్లా కవర్ చేసుకునేసాం అనమాట తడచకుండా. సో మొత్తం ఇట్లా బందోబస్తు చేసుకొని మనం అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. సో చూడొచ్చు, రోడ్ అయితే మొత్తం ఇలా ఇట్లా వాటరీగా రాళ్ళు రాళ్ళు చెట్లు మధ్యలో మనం మన ప్రయాణం అంతా కొనసాగుతుంది. ఓకే, సో కింద చూడొచ్చు మొత్తం రాళ్ళు చెట్లు, మొత్తం వర్షం పడుతుంది కాబట్టి అది మొత్తం బుడద బుడద తడి తడిగానే ఉంది మొత్తం అంతా. బట్ సీనరీస్ మాత్రం సూపర్ గా ఉన్నాయి చూడండి మొత్తము. తర్వాత రెయిన్ ప్యాంట్ కూడా వేసుకునేసినాను, rain coat, rain pant. So అసలు ఒక చుక్క కూడా మన మీదకైతే పడదు.
గైస్ చూడండి, ఇది ఒక జలపాతం, చాలా పెద్ద జలపాతం. సో దీంట్లో అనకొండాలు ఉండే అవకాశం ఉంది, మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి.
సో ఇంకా చూసుకుంటే మనం ఇలా రైల్వే బ్రిడ్జ్ ఇది అనమాట. రైల్వే బ్రిడ్జ్ కింద వాటర్ వెళ్తూ ఉంటాయి, దాంట్లో మనమైతే నడుచుకుంటూ వెళ్ళాలి అక్కడికి. సో అనకొండలో అట్లా పెద్ద పెద్ద పాములు ఏమి ఉండవు, చిన్న చిన్న ఉంటాయి. బట్ చాలా మంది ఉన్నాం కాబట్టి మనము ఆ శబ్దానికి అంతా బయటికి రావు. So it's very safe place అనమాట. సో చెట్టుని చూడొచ్చు అసలు ఎంత గ్రీనరీగా ఎంత సూపర్గా ఉందో. ఆ తడి తడి దీంట్లో ఆ ఇది ఆ లుక్కే వేరుంటది అసలు. తర్వాత చూసుకుంటే జనాలు అయితే చాలా మందే వచ్చారు. ఓకే, ఇక్కడ ట్రెక్కింగ్ ఈరోజు సాటర్డే సండే కాబట్టి ఎక్కువ మంది వస్తారు. చూడొచ్చు ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ టు హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు. ఓకే, ఇప్పుడు మేము ఎలా గ్రూప్తో పోయామో అలా ట్రెక్కింగ్ గ్రూప్స్ అలా చాలా ఉంటాయన్నమాట. ఓకే, సో అలా చూస్తే మొత్తం చాలా మంది ఉన్నారు. సో ఇక్కడైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఎందుకు ఇక్కడ నిలుచుకున్నామంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్, అక్కడ నేమ్ అవన్నీ రాసి ప్లాస్టిక్ బాటిల్స్ అలో లేదు, ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ అక్కడ పక్కన పడేసి మనం వెళ్ళాలి. ఇది వచ్చి ఫోన్ నెంబర్స్ అవి టోల్ ఫ్రీ అంటే ఏమన్నా కావాలంటే వాళ్ళకి కాంటాక్ట్ అయ్యేకి. తర్వాత బుడద చూడొచ్చు అసలు ఎలా ఉందో.
సో ఇలాంటి రోడ్లో మనం ఇప్పుడు వెళ్ళే ట్వెల్వ్ కిలోమీటర్స్, వచ్చే ట్వెల్వ్ కిలోమీటర్స్. అక్కడ చూడండి వాటర్ కూడా ఎంత లోతుగా ఉన్నాయి. ఇవి వచ్చి ఆ వాటర్ ఫాల్స్ నుండి వచ్చే వాటర్ అనమాట. అక్కడ పడి ఇట్లా వస్తూ ఉంటది. తర్వాత ఈ చిన్న చిన్న వీటిలో కూడా అక్కడికి లోపలికి ఆ దాంట్లో కలుస్తూ ఉంటది, ఆ మెయిన్ బిగ్ రివర్లోకి.
ఎంజాయ్.
సో ఇలా చూడండి, చిన్న చిన్నవన్నీ కలిసి దాంట్లోకి చేరి పెద్దగా అవుతుంది అనమాట. రివర్స్ ఎలా ఫామ్ అవుతాయి అంటే ఇలా చిన్న చిన్నవన్నీ కలిసి పెద్దగా ఫామ్ అవుతే అది పెద్ద రివర్ అవుద్ది.
సో మేము టెన్కి అయితే బయలుదేరాము. So let's see at what time we will reach the main Dudhsagar Falls. వర్షం ఒక నిమిషం పడుతుంది, రెండు నిమిషాలు ఆగుతుంది. సో సో ఎప్పుడైతే క్యాప్ తీస్తామో అప్పుడు మళ్ళీ వర్షం పడిపోద్ది అనమాట. And it's too hot. లోపల స్వెటర్ వేసుకున్నాను and body is producing heat కాబట్టి it's too hot. ఇది ఉంటుంది కదా, ఇది వేడిని బయట పంపు ఇది నార్మల్గా. So we'll see how we'll deal with this. But ఇప్పటివరకు అయితే ఒక టూ కిలోమీటర్స్ నడిచాము, పెద్దగా ఏమి టైట్నెస్ కానీ nothing is there. But we have protein bars and everything. తర్వాత morning ten ten grams of oil also I taken, then I started walking. So ట్రెక్కింగ్కి proper shoes ఉండాలి, గ్రిప్ అనేది ఉండాలి, లేకపోతే ఈ కొండల్లో రాళ్ళలో పడిపోతాం మనం. చూడొచ్చు ఇక్కడ అన్ని రాళ్ళే ఉన్నాయి. But it's so greenery, place is awesome, everyone must visit this. మధ్యాహ్నంకి ఏదో లంచ్ ఇచ్చారు, చూడాలి ఏమి ఇచ్చారు అని. ఇది అక్కడ ఫాల్స్ దగ్గర తినాలి. సో ఇట్లా చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల మధ్యలో ఏమున్నాయంటే లీచెస్ ఉంటాయన్నమాట. సో అవి కాళ్ళలోకి ఎక్కేస్తాయి. సో డెటాల్ స్ప్రే కొట్టుకొని వెళ్ళాలి మనం. సో చూడొచ్చు క్రోకడైల్స్ ఉన్నాయంట. No problem, we can handle that crocodiles very easily. అన్ని చిన్న చిన్నవి మనకు. మ్యాన్ వర్సెస్ వైల్డ్ చూసినట్లుంది ఇది మొత్తం.
చూడొచ్చు వాటర్ కూడా ఎంత ఫోర్స్గా వెళ్తున్నాయో, లోతు కూడా మోకాల పై వరకు వస్తుంది. ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట ట్రెక్కింగ్ అన్నప్పుడు, ఇలాంటివన్నీ ఉంటాయి. చూడొచ్చు అక్కడ నా మోకాలే మునిగిపోతుంది అంతవరకు ఉన్నాయి. ఫోర్స్ కూడా చాలా ఉంది, దుబ్బేస్తున్నాయి అసలు. సో ఇలాంటి అందాలు అయితే చాలా చాలా ఈ ట్రిప్లో ఉన్నాయి. చూడండి ముందు ముందు సూపర్గా ఉంటుంది అసలు.
సో ఇక్కడ కింద బూడదని చూడొచ్చు, డైరీ మిల్క్ సిల్క్ మాదిరి ఉంది. అండ్ పక్కనే రివర్ చూడొచ్చు. ఈ రివర్లో స్విమ్మింగ్ చేయాలనిపిస్తుంది, but it's not allowed. So trek చేసినప్పుడు కింద కాదు పైన కూడా చూడాలి, ఇట్లా కొమ్మలు ఉంటాయి, తల గుద్దుకునే అవకాశం ఉంటుంది.
సో జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి.
తర్వాత అలా కొండలు మధ్య మధ్యలో ఆ చిన్న చిన్న స్పేస్ నుండి కొంచెం పెద్ద స్పేస్ వచ్చింది, ఖాళీ ప్లేస్. సో ఇక్కడైతే కొన్ని ఫోటోలు తీసుకుంటున్నాము, గ్రూప్ ఫోటో అవన్నీ తీసుకున్నాము ఇక్కడ. సో ఇక్కడ కొండలు కూడా చాలా బాగున్నాయి. సో Monsoon ట్రెక్ అనమాట ఇది. ఓకే, సో బెంగళూరు నుండి వెళ్ళాము మేము Monsoon ట్రెక్. సో మధ్య మధ్యలో ప్రోటీన్ బార్స్, ఎనర్జీ రావాలి కదా, సో అలా తింటూ వెళ్ళాము. ఫారెస్ట్ గైడ్స్ అయితే మనతో ఉంటారు. టెన్ మెంబర్స్కి ఒక గైడ్ ఇచ్చారు వాళ్ళు. వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళు అసలు స్పీడ్గా వెళ్ళండి స్పీడ్గా వెళ్ళండి అనే చెప్తున్నారు, ఎందుకంటే మళ్ళీ లేట్ లేట్ అయిపోద్ది. ట్వెల్వ్ కిలోమీటర్స్ పోయి ట్వెల్వ్ కిలోమీటర్స్ రావాలంటే. చూడొచ్చు మధ్య మధ్యలో ఎలాంటివి ఉన్నాయో అసలు. సో ప్లస్ మధ్య మధ్యలో ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి, అంటే ఈ నడిచేకి ఈజీగా ఉండే ప్లేసెస్. సో కొంచెం రిలాక్స్ అవ్వచ్చు ఇక్కడ మనం. బట్ ఇవి ఎండాకాలం వస్తే అంతగా ఏమి ఉండదు అనిపిస్తుంది.
ఫుల్ ఒళ్ళు నొప్పి.
వర్షాకాలం కాబట్టి నిజంగా సూపర్గా ఉండింది. ఆ బురద, వాటర్, ఆ గ్రీనరీ, ఆ సౌండ్స్, పక్షుల శబ్దాలు, బటర్ఫ్లై చూడండి ఎంత అందంగా ఉన్నాయో రెండు. ఇంకా మమ్మల్ని చూసి ఒకటి పారిపోయింది, అంటే భయపడి వెళ్ళిపోయింది.
వన్ అవర్ భయపడి వెళ్ళిపోయింది. Got scared and went.
So Monsoon వెళ్ళండి అనే చెప్తాను నేను, ఈ వర్షాకాలంలో వెళ్ళండి అనే చెప్తాను దూద్సాగర్కి వెళ్ళేటట్లుంటే.
Set కాదులే slang. Wait, let me check.
మేమైతే ప్యాకేజ్తో వెళ్ళాము, ట్రెక్ ప్యాకేజ్ అని చెప్పి four thousand five hundred rupees. తర్వాత ఇది కూడా రివర్ ఇంకొకటి. ఇక్కడ కూడా మనం, నేనైతే ఇక్కడ మంచిగా ఫ్రెష్గా you know face wash చేసుకున్నా, సూపర్గా ఉన్నాయి వాటర్ కూడా. టేస్ట్ అయితే చూడలేదు. తర్వాత ఓకే, సో నేనైతే ప్యాకేజ్తో వెళ్ళాను, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం వాళ్ళదే బస్సు, స్లీపర్ బస్సు కాదు, పుష్ బ్యాక్ బస్ అనమాట, పుష్ బ్యాక్ సీట్స్. ఒక ఆ రోజు నైట్ ఎక్కాము, ఫ్రైడే నైట్ ఎక్కి సాటర్డే మొత్తం త్రీ టైమ్స్ వాళ్ళే ఫుడ్, సండే మార్నింగ్ వాళ్ళదే ఫుడ్, తర్వాత ఆఫ్టర్నూన్ నైట్ మంది ఫుడ్ ఖర్చు. సో అలా అయితే మనము చేసాము. ఇక్కడ చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో అసలు. మొత్తం ఆ పక్క పోయేకే చాలా కష్టంగా ఉన్నట్లుంది. ఈ చిన్న చిన్న వాటర్ అంతా వచ్చేసి ఆ మెయిన్ రివర్లోకి కలిసిపోతాయి. మనం పెద్ద రివర్ చూస్తాం కదా, దాంట్లో కలిసిపోతాయి చిన్నవన్నీ.
సో మన డైట్లో మష్రూమ్ తినొచ్చు, బట్ ఇవి wild mushrooms, full poison, so we cannot eat.
ఇంక ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు బోర్డు పెట్టారు, national park timings nine to five thirty P M అంతే. సో ఆ టైంలో మాత్రమే ఇక్కడ ఉండాలి. కొల్లంలో ఎంట్రీ అనమాట ఇక్కడ నడుచుకునే వాళ్ళకి. రేకుల పైన చూడండి అసలు చెట్లు ఎలా మొలిచాయో, చూసేకి మాత్రం సీనరీ సూపర్గా ఉంది అసలు. వర్షాకాలంలో ఫారెస్ట్ అందాలు చూడటం అనేది ఒక లక్ అనే చెప్పాలి మనం. నాకైతే ఇది first trekking, really enjoyed a lot. కాళ్ళు అయితే మనకు మధ్య మధ్యలో మంటేస్తూ ఉంటాయి. సో అక్కడ వెళ్ళి షూస్ ఆ నీళ్ళలో పెడితే ఆ చల్ల నీళ్ళు లోపల పోయి అసలు సూపర్గా ఉంటుంది, ఆ ఫీలే సూపర్ ఉంటుంది. బట్ తర్వాత మళ్ళీ ఒక యాభై అడుగులు వేయగానే మళ్ళీ హీట్ అయిపోతుంది.
సో చూడొచ్చు, టూ లీటర్స్ వాటర్ బాటిల్ తీసుకొచ్చా. సో ట్రెక్కింగ్లో water is important. Then O R S, O R S తాగి we should not throw anywhere, we should dispose. మన బాక్స్ ఇది కవర్లో తెచ్చుకొని తీసుకొని we should take it back and throw it in dustbin only. So ఈ ఫారెస్ట్లో మనము అంతా we should not throw, it will affect the nature.
తర్వాత ఈ కొండల్ని చూడండి, అది ఒక కొండ తర్వాత ఇంకోటి నెక్స్ట్ కొండ, అది మిర్రర్ రిఫ్లెక్షన్ మాదిరి ఉంది మొత్తం. అదైతే మిస్ట్ మంచు మొత్తం అదంతా. ఓకే, మేఘాలు మంచు ఆ, అదంతా. తర్వాత ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇంకో బోర్డు చూడొచ్చు, యాంటీ పోచింగ్ క్యాంప్ అని చెప్పని. సో అక్కడక్కడ డస్ట్ వేయకూడదు, తర్వాత అనిమల్స్ ఉంటాయి అవన్నీ చెప్పి మన బోర్డ్స్ అయితే మొత్తం వాళ్ళు పెట్టడం జరిగింది. ఇక్కడైతే లైట్గా వైట్ మధ్యలో కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి వాటర్ ఇదన్నమాట, వాటర్ ఫాల్స్ ఇది. Okay, water falls main water falls కాదు, అట్లా మధ్యలో ఏదైనా వాటర్ ఉంటాయి కదా అదే ఉండొచ్చు అది. ఇక్కడ చూడండి ఈ సీనరీ ఎంత బాగుందో, చెట్లు, తర్వాత మధ్యలో ఒక ట్రెక్ ఇది మాదిరి ఉంది. తర్వాత టైమింగ్స్ మళ్ళీ ఇంకొక బోర్డు వేసారు. ఆ చిన్న పాపను చూడండి, అసలు అంత చిన్న పాపను కూడా పిలుచుకొచ్చారు. సో అమ్మాయికి ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ ఉంటాయి. ఆ అమ్మాయి వచ్చింది. తర్వాత forty years old, fifty years old, sixty years old వాళ్ళు కూడా వచ్చారు. ఇంత ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అని తెలిసి కూడా వాళ్ళు కూడా ట్రెక్కింగ్కి వచ్చారంటే మీరు ఆలోచించుకోండి. జస్ట్ నడవడం కాదు, చెట్లు ఉంటాయి, మధ్యలో రాళ్ళు ఉంటాయి, కొండలు ఉంటాయి, అవన్నీ చేయాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఇది మొత్తము ఆ పక్క పోవాలంటే అంత ఈజీ కాదు, ఆ, ఊగుతాంది అసలు ఇట్లా అట్లా ఇది. తర్వాత వాటర్ చూడొచ్చు ఎంత ఫోర్స్కి వెళ్తుందో చూడొచ్చు వాటర్. ఇక్కడ మాత్రము చాలా పెద్ద వే కాబట్టి ఇక్కడ మాత్రం బ్రిడ్జ్లు ఉన్నాయి. చిన్న చిన్న వాటి దగ్గర అయితే బ్రిడ్జెస్ లేవు. తర్వాత ఇది వచ్చి మన మెయిన్ వాటర్ ఫాల్స్, మనం దీని దగ్గరికి వెళ్ళబోతున్నాము.
So ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉందంట waterfall. We can see how beautiful it is.
ఇంకొక Half an hour అన్నా నడచాలి మనము. ఓకే, సో బట్ ఇక్కడ నుండి మనము we can see that grandness of the water falls of Dudhsagar.
Will go in front of it and will
Dudhsagar అంటే మిల్క్ అని, దూద్ అంటే మిల్క్, మిల్క్ సాగరం, సాగరము, మిల్క్ సాగరము అని. ఓకే, అంత తెల్లగా ఉంది కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. తర్వాత ఇక్కడ చూడొచ్చు, నేనైతే ఆ, ఇది తర్వాత ఈ బ్యాగు, నాకైతే పెయిన్స్ ఏమో అంత లేవు, కానీ ఆ బ్యాగ్ వల్లనే కొంచెము షోల్డర్ పెయిన్, బ్యాక్ పెయిన్ మాదిరి ఉంది. అది పక్కన పెడితే ఇంకేం అంతేం ఈజీగానే ఉంది మొత్తము. తర్వాత అయితే మనం ఆల్మోస్ట్ వచ్చేసాం చూడండి, ఇక్కడ ఒక ఎంట్రీ మాదిరి కూడా ఉంది. వచ్చేసాం అనుకున్నా కానీ బట్ అక్కడ నుండి మళ్ళీ ఉంది, చాలా ఉంది అది కూడా. అక్కడ వరకు ఒక రకం అయితే ఇంకా ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ వాక్ ఉందంతే. బట్ మొత్తం ఇక్కడ చూడండి ఎట్లుందో, ప్రాపర్ వే లేదు, మొత్తం కొండలు కొండలు, నీళ్ళు, ఆ, చెట్లు మధ్య చెట్లు ఏర్ల పైన నడుచుకుంటూ వెళ్ళాము.
ఇది ఇక్కడ ఇక్కడ అనుకుంటే వస్తానే ఉంది.
చూడండి ఎలా ఉందో అసలు.
ఇంకా టైం వచ్చి టూ థర్టీ అయింది, మేమైతే టెన్కి స్టార్ట్ అయ్యాము.
లాస్ట్లో అయితే కొంచెం కష్టంగా ఉందనే చెప్పాలి. ఓకే, సో లిటిల్ బిట్ ఎఫర్ట్స్ పెట్టాలి.
సో క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ten to eleven, twelve, one, two, four and half hours పట్టింది మాకైతే. మళ్ళీ సేమ్ రూట్లో వెనక్కి వెళ్ళాలి. We will see how it goes.
జనాలు అయితే చాలా మంది ఉన్నారు వీకెండ్ కాబట్టి.
ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకో చిన్న ఇది అనమాట. దీన్ని దాటుకొని మనం ఈ పక్క రావాలి. సో ఇది వచ్చేసి మన main water falls Dudhsagar water falls. So మనమైతే మొత్తానికి ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి ఆ గ్రాండ్నెస్ కానీ, ఓకే అది ఒక పెద్ద బాహుబలి టైప్లో అన్నట్లు నాకైతే అనిపించింది. ఆ అసలు ఆ చూడగానే ట్వెల్వ్ కిలోమీటర్స్ నడుచుకొని వచ్చి ఆ వాటర్ అంతా చూడండి, ఆ పడి వాటర్ ఎగురుతుంది కదా గాల్లోకి, అదంతా వచ్చి ఫేస్ మీద పడతా అంటే ఆ కూల్నెస్ కానీ సూపర్ సూపర్గా ఉన్నింది అసలు. సో అక్కడే నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఎంజాయ్ చేశాను. జస్ట్ ఏం ఏం చేయడం అంటే జస్ట్ చూస్తా ఉంటే ఆ ఎంజాయ్మెంటే కానీ, ఆ వాటర్ మన మీద పడ్డం కానీ, లోపలికైతే అలో చేయలేదు ఆ వాటర్ దగ్గరికి. మామూలుగా ఎండాకాలంలో చేస్తారంట తక్కువ ఫ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు చూస్తే చాలా చాలా ఎక్కువ ఫ్లో ఉంది, which is very danger if we go there. So చూడొచ్చు, I enjoyed a lot అసలు ఇక్కడ అయితే ఆ వాటర్ మొత్తం నాకు మంచిగా అనిపించింది అనమాట. ఈ జనాలే కొంచెం ఎక్కువ చాలా మంది ఉన్నారు, కొంచెం పీస్ఫుల్ లేదాడ. వీళ్ళు లేకపోతే ఇంకా పీస్నెస్ ఉంటుంది. చూడండి పక్కన అసలు మొత్తం జనాలు అయితే చాలా రష్ ఉంది. వీళ్ళు కనీసం అక్కడ కన్స్ట్రక్ట్ చేయాలి, ఒక వంద మంది అన్నా పట్టే. కానీ ఇక్కడ కొండల మీద కూర్చున్నాం మేము. ఓకే, సో చూడండి విజువల్స్ అయితే చూడండి ఎలా ఉందో మొత్తం అసలు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడికి పైన ఒకటి ఉంది కదా, ట్రైన్ వెళ్తుంది ఇప్పుడు చూడండి. ఆ ట్రైన్లోకి ట్రైన్లో నుండి చూడొచ్చు, బట్ ట్రైన్లో ఉన్నంతగా బాగా కనపడదు. ఓకే, ఇక్కడ నుండి ట్రెక్కింగ్ వెళ్తేనే మనం ఈ స్పాట్కి అయితే వెళ్ళగలము. సో ఇంకా ఏదో ప్రాబ్లం ఉంది, వర్షాలు ఎక్కువ పడ్డాయని చెప్పి ఆ ట్రెక్ పైకి పంపించలేదు మమ్మల్ని. లేదంటే ట్రెక్కింగ్ వచ్చినప్పుడు మామూలుగా ట్రెక్ ట్రాక్ పైకి కూడా పంపిస్తారంట, రైల్వే ట్రాక్ పైకి. మా మమ్మల్ని అయితే ఈరోజు పంపించలేదు, ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలో చేయలేదు అక్కడికి. సో జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. తర్వాత మేమైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ బయలుదేరాం కదా, సో ఫ్లాగ్ ఇండియన్ ఫ్లాగ్ తీసుకెళ్ళాం అక్కడికి. సో తీసుకెళ్ళి దాంతో కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు ఇండియన్ ఫ్లాగ్తో అయితే తీసుకోవడం జరిగింది ఇక్కడ. బట్ వీడియోస్ అంత ఏం బాగా రాలేదు, వీళ్ళు అంతమంది జనాలు ఉంటే ఎట్లా వస్తుంది. ఫోటోలు అంటే కొంచెం ఎడిట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను అన్నీ. సో ఫొటోస్ అంటే మనము బ్యాక్గ్రౌండ్ రిమూవల్ చేయొచ్చు, కానీ వీడియోస్ కొంచెం కష్టము, చేయలేదు. బట్ చాలా ఎంజాయ్ అయితే చేసాము. ప్లస్ ఇంకోటి Mohan Srinivas Prasad Instagram I D, you can follow me there. అన్ని పోస్టులు కానీ ఆ రోజు ఆ రోజే పెడతా ఉంటాను మామూలుగా. సో ఫొటోస్, ఇన్స్టా స్టోరీస్ అవన్నీ మీరు మనం కనెక్షన్లో ఉండొచ్చు అనమాట. That you can do. So నేనైతే మిమ్మల్ని ట్రెక్కి ట్రిప్కి వెళ్ళమని ఖచ్చితంగా చెప్తాను. తర్వాత ఈ ప్లేస్ ఇంకా రెండు మూడు ప్లేసెస్ మనము నెక్స్ట్ డే కవర్ చేసాము. ఇదైతే రోజుకి ఇది ఒకటే సరిపోద్ది. పోయి వచ్చేళ్ళకి మార్నింగ్ టెన్ థర్టీకి బయలుదేరితే నైట్ మేము వచ్చేళ్ళకి టైం ఈవినింగ్ నైట్ అయిపోద్ది అనమాట. సో ఇంకెక్కడికి వెళ్ళలేము. పైన చూడొచ్చు ట్రైన్. సో అది రైల్వే ట్రాక్. సో గోవాకి వెళ్ళేటప్పుడు రైల్వే ట్రాక్, గోవా వెళ్ళే ట్రైన్స్ అన్నీ దీనిపైకే నుండే వెళ్తాయి.
సో ఇంకొక లాస్ట్ వీడియో అయితే I was taking అనమాట. ఏదన్నా ఒక వీడియో అన్నా బాగా వస్తే బాగుంటుంది అని చెప్పి I was taking. But ఆ మంచు వాళ్ళ చినుకులు చిన్న చిన్నవి అయితే మన మీదకి వస్తానే ఉన్నాయి. సో ఇంకా మనమైతే ఇప్పుడు రిటర్న్ జర్నీలో ఉన్నాము. సో చూడొచ్చు. సో చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది ఇక్కడ చూడండి, అసలు అదంతా చెట్లు పడిపోయి అవి ఎక్కి ఆ పక్కకి వెళ్ళాలి. బురద చూడండి ఎంత ఉందో. చా ఇప్పుడు ఈ షూస్ మనకు ఉన్నాయి కాబట్టి జారట్లేదు, గ్రిప్ అవన్నీ సూపర్గా ఉన్నాయి. ఓకే, బట్ కొంతమంది చెప్పులు వేసుకొని వచ్చారు. ముందర ఆయన చూడండి చెప్పులు వేసుకొని వచ్చాడు, రెండు మూడు సార్లు జారిపోతాయి అన్నాడు. సో పెయిన్స్ అయితే ఏం లేవు కానీ టైట్నెస్ అయితే కొంచెము ఉన్నట్లు ఉంది కానీ బట్ అంత ఏం లేదు, అంత నేను అనుకున్నంత కష్టంగా అయితే అస్సలు లేదు. ఓకే, జస్ట్ మనకు పెయిన్ మోకాలు వెనకాల చిన్న నర్వ్ ఉంటుంది కదా, అది వచ్చింది కానీ కొంచెం ఆయాసం వచ్చింది హిల్స్ హిల్లీ ఏరియాస్లో. అంతకు మించి అసలు ఈజీగా వెళ్ళిపోయా. లాస్ట్లో చూడండి తెలుస్తుంది నేను ఇంకా ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాను. తర్వాత వాటర్ మధ్య మధ్యలో ఇట్లా ఉంటుంది, కాళ్ళకి అసలు హ్యాపీనెస్ సూపర్ ఉంటుంది, కాళ్ళకి నీళ్ళు టచ్ అవుతూ ఉంటాయి. సో ఈయనే నేను చెప్పింది రెండు సార్లు పడిపోతానండి ఆ చెప్పులు వేసుకొని. చెప్పులు అనేటివి జారిపోతాయి, ఆ గ్రిప్నెస్ అనేది ఉండదు. First time I even I observed. తర్వాత నెక్స్ట్ రోజు నేను చెప్పులు వేసుకెళ్ళాను వేరే దగ్గరికి, అవంతా జారిపోతా జారిపోతా ఉన్నాయి. సో I liked shoes అనమాట. ట్రెక్కింగ్ షూస్ అని వస్తాయి, ఆ షూస్ మనం తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆ రాళ్ళు చూడండి ఎంతెంత కుసిగున్నాయో. షూస్ వేసుకొని ఆ దాని మీద అడుగు పెడుతున్నా కూడా లోపలికి కుచ్చుకున్నట్లు ఆ ప్రెషర్ అయితే పడుతుంది. సో ఆ ప్రెషర్ వల్ల కాళ్ళు కూడా కొంచెం కొంచెం పెయిన్ వచ్చినాయి అనమాట కింద. సో ఇక్కడైతే చిన్న బోర్డు పెట్టారు, thank you visit again అని చెప్పి వాటర్ ఫాల్స్కి. తర్వాత తర్వాత మధ్యాహ్నం ఫుడ్ అయితే అక్కడే వాటర్ ఫాల్స్ దగ్గర కొంచెం ఒక టూ కిలోమీటర్స్ ఈ పక్కన ఈ చపాతీ రైస్ పొడులు పెట్టారు. సో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం మనం కూడా, వాళ్ళు కూడా అంత పైకి తేలేరు కదా. సో వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చి తర్వాత అందరూ షేర్ చేసుకొని అలా అయితే చేశారు. తర్వాత నేను రైస్ కర్డ్ కూడా కొంచెం తిన్నాను, ఇంకా మనం అంత నడచాలి కొంచెం ఎనర్జీ కావాలని చెప్పని. మధ్యలో ఆపినప్పుడు నేను షూస్ తీశాను, చూడండి అసలు కాళ్ళు ఎలా అయిపోయాయో, నీళ్ళు తగిలి తగిలి ఎట్లే ఉంటే అలా అయిపోద్ది అనమాట. ఆ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్ అయిపోయింది. తర్వాత రాళ్ళు ఇవన్నీ ఇంకా కామనే, మనము రాళ్ళు అవన్నీ ట్రెక్కింగ్ అన్నప్పుడు that is the minimum thing.
We have to reach the base as soon as possible.
So మనం దాన్ని కంప్లైంట్ చేయకూడదు, మనం ఎంజాయ్ చేస్తూ ప్రతి స్టెప్ స్టెప్ ఒక డెస్టినేషన్ కాదు మనం ఎంజాయ్ చేయాల్సింది, ఒక ప్రతి స్టెప్ ప్రతి కిలోమీటర్ ఎంజాయ్ చేయాలి.
We have to torch light కూడా తెచ్చుకున్నాం టార్చ్ లైట్ కూడా తెచ్చుకున్నాం. సో టార్చ్ లైట్ మొబైల్ అయ్యాక వాడాలి. సో ట్రెక్కింగ్స్ అంటే ఇలా ఉంటాయి. ఇంత హార్డ్ ట్రెక్కింగ్స్ వస్తేనే అది మనం ట్రెక్కింగ్ అని చెప్పాలి. అండ్ చాలా క్యాలరీస్ మనకు తగ్గింటాయి and it's very good for health also, cardio health. So మీరు కూడా ఖచ్చితంగా ఏదో ట్రెక్కింగ్ వెళ్ళండి మీ దగ్గరలో ఉన్న, మీ ఊరి దగ్గరలో ఉన్న దానికి. చూడండి ఫ్రెండ్స్, పొద్దున చెట్టు బాగుంది, ఇప్పుడు పడిపోయింది. అదృష్టం శాతం మన ముందర పడలేదు ఇది.
సో ఇక్కడైతే ఏమవుతుందంటే వాళ్ళు లోకల్ గైడ్స్ ట్రాక్ పైన పిలుచుకెళ్తున్నారు, రైల్వే ట్రాక్ పైన. Okay, so railway track పైన కొంచెం ఈజీ అవుద్ది అని అంటున్నారు వాళ్ళు.
So in this way going to railway track is gonna easy compared to
చూడాలి ఎలా అవుద్ది అని చెప్పని. సో ఈ రాళ్ళు గుట్టల్లో కంటే railway track పైన త్వరగా వెళ్ళిపోవచ్చు.
I think because we have to climb the hill and all, we are going to railway track.
అండ్ ఈవినింగ్ కూడా చాలా లేట్ అయిపోతుంది మళ్ళీ అని చెప్పి రైల్వే ట్రాక్ పైన వాళ్ళు పిలుచుకెళ్తున్నారు.
So ఇప్పుడైతే మనము రైల్వే ట్రాక్ మీద వెళ్ళబోతున్నాము. సో చూడొచ్చు, ఇది చాలా ఈజీగా ఉంది, ఇట్లా step by step. So three kilometers more అంట. We'll finish as soon as possible.
Train will come till here.
No, no, I'll come here, I'll come here.
Train will come till here.
Yeah, yeah, I'll come here. Come back.
ఎంతసేపు నడిచేదని చెప్పి నేనైతే జాగింగ్ చేయడం మొదలుపెట్టా ట్రాక్ పైనే. సో మామూలుగా జాగింగ్ చేస్తే ఏముంటుంది, ఇట్లా రైల్వే ట్రాక్ పైన కూడా జాగింగ్ చేస్తేనే ఆ మజా, ఆ కిక్ అనేది ఉంటుంది.
So you know, we always we have to extend our strength. So when you can run, you have to run. When you can't walk, try for running. Yeah. So నువ్వు నార్మల్గా లేదంటే నార్మల్గా వాక్ చేస్తున్నావు అంటే పరిగెత్తకి ట్రై చేయి. పరిగెత్తాన్నావు ఆల్రెడీ అంటే స్పీడ్గా పరిగెత్తకి ట్రై చేయి. So that is important. Not even in here, see where I'm jogging, it's not even normal road. So not even in jogging, even in life also, we have to run for our success, for our aim, whatever we want to achieve in the life. So let's run at least one kilometer. ఇంకొక టూ కిలోమీటర్స్ ఉంది. One kilometer I run, one kilometer నార్మల్గా అంటే రన్ అంటే పెద్ద స్పీడ్గా ఏం చేయట్లే, జాగ్. ఇంకొక one kilometer I just walk, just నేచర్ని ఎంజాయ్ చేస్తూ. సో చూడొచ్చు, పొద్దున మన మార్నింగ్ చెక్ పాయింట్ ఉంది కదా అది. సో ఇక్కడికైతే వచ్చేసినాము. Forty nine number forty so forty nine number ఇక్కడ ఉంది. తర్వాత మనము ఇక్కడ ట్రాక్ దిగి ఇక్కడ నుండి వెళ్ళాలి. సో అది ఇంకా ఇక్కడ నుండి వన్ కిలోమీటర్ ఉంది. టైం అయితే సిక్స్ థర్టీ అయింది. మనం అనుకున్న ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇంకా సెవెన్ కంతా అక్కడికి వెళ్ళిపోతాము. I'm waiting for my friends. So దగ్గరలో అసలు కనిపించట్లేదు. We'll see at what time they will come. Good, and I'm very happy that two kilometers I did jogging.
So two kilometres jogging అయిపోయింది మంది. ఆ, అంటే మధ్యలో ఒక thirty nine years old lady కనిపించింది. She is jogging అనమాట. నన్ను చూసి జస్ట్ ఊరికే రన్ అంటే. సో మధ్యలో ఆగిపోయినా కూడా she only told come will do jogging. So okay, పట్టాల మీద నిలబడకూడదంట. So so thirty nine old lady తర్వాత ఆమె చెప్పింది కమ్ will jog అని అగైన్ అని. సో వన్ కిలోమీటర్ తర్వాత ఆపేసి then one one again one more kilometer I jog. So that's why I tell పక్కన వాళ్ళని మోటివేట్ చేయండి. వాళ్ళు మన మోటివేషన్లో లేకపోయినప్పుడు we will get motivated from them. So చెమట కూడా చూడండి, ఇదంతా వర్షం కాదు, చెమట ఇదంతా ఉప్పగా ఉంది. So we achieved it. So మనమైతే బేస్ క్యాంప్కి వచ్చేసాం. First time this is my trekking. So it's amazing, rocked it. Pains అయితే ఇప్పటికేం లేవు, రేపుకి వస్తాయో లేదో చూద్దాం. సో స్క్రీన్ షాట్ పెడతా చూడండి, మనం మొత్తం ఎన్ని స్టెప్స్ వేసాము, ఎన్ని క్యాలరీస్ తగ్గాయి. అండ్ మార్నింగ్ టెన్ థర్టీకి what time started? Ten o'clock. Now what's the time? Seven almost. So ten to seven అంటే seven eight nine hours we took almost twenty three kilometers. Nice.
ఇంకా బేస్ క్యాంప్కి చేరుకున్నాక నైట్ అయితే మేము దాండేలికి వచ్చేసి రిసార్ట్లో ఉన్నాము. ఇది వచ్చి క్యాంప్ ఫైర్. రిసార్ట్లో మేము క్యాంప్ ఫైర్ అనేది చేసుకున్నాము. So that's it for the day guys. Tomorrow వీడియోలో మళ్ళీ నెక్స్ట్ డే టూ ఏం జరిగిందో చూడండి. దూద్సాగర్ ప్లేస్ అండ్ దూద్సాగర్ ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో, నచ్చిందా లేదా అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.